Divi Vadthya ఈ అమ్మడు గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. గత కొన్ని రోజులుగా తన ఫోటోస్తో యువతకు నిద్ర లేకుండా చేస్తోంది. మోడల్గా కెరీర్ ప్రారంభించిన దివి ఆ తర్వాత నటిగా ఎంట్రీ ఇచ్చింది. దివి సినీ రంగ ప్రవేశం రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన సూపర్ స్టార్ మహేష్ బాబు చిత్రం మహర్షితో జరిగింది. ఈ సినిమాలో ఆమె చిన్న పాత్రలో కనిపించినా తన నటనతో, స్క్రీన్ ప్రజెన్స్తో ప్రేక్షకులను ఆకట్టుకుంది. కొన్ని సినిమాల్లో నటించినా రాని గుర్తింపు బిగ్ బాస్ ఒక్క షోతో దివికి వచ్చింది. మంచి హైట్, ఫిజిక్ దివి సొంతం. హీరోయిన్ మెటీరియల్ అయినప్పటికీ పెద్దగా అవకాశాలు రావడం లేదు. కానీ సోషల్ మీడియాలో మాత్రం ఈ బ్యూటీని ఆపడం కష్టం. అందాలు చూపించడంలో దివి తగ్గేదేలే అంటోంది. తాజాగా దివి అప్లోడ్ చేసిన ఫోటోల్లో కొత్తగా టాటూ దర్శనమిచ్చింది. తన ఎదభాగంలో టాటూ వేయించుకుని దాన్ని చూపించేలా షార్ట్ డ్రెస్, జిమ్ డ్రెస్సుల్లో పరువాలు చూపిస్తోంది దివి. ఎప్పటికప్పుడు అందాల డోస్ పెంచుతూ నెటిజన్లను ఆశ్చర్యపరుస్తోంది ఈ అమ్మడు. స్కిన్ షో చేస్తూ సోషల్ మీడియాలో వేడి పుట్టిస్తోంది. దీంతో అమ్మడి ఫాలోయింగ్ కూడా తగ్గేదేలే అంటోంది. ప్రస్తుతం దివి టాటూ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. నెటిజన్లకు కౌంటర్ ఇవ్వడం దివికి అలవాటే. అందాలు చూపించడమే కాదు, ఎలా చూపించాలో దివికి బాగా తెలుసు. అందం, నటన, వయస్సు అన్నీ ఉన్నా దివికి సినిమా ఆఫర్లే రావడం లేదు. దివి లేటెస్ట్ ఫోటోస్ చూసిన నెటిజన్స్ ఈ బ్యూటీ సూపర్ ఉంది, హీరోయిన్ మెటీరియల్ బాసు, పిచ్చోళ్లు సైడ్ క్యారెక్టర్లకు వాడుతున్నారు అంటూ కామెంట్స్ చేస్తున్నారు.